హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే షిరిడి trip part two అండి. ఈరోజు మేము ఔరంగాబాద్ వెళ్తున్నాము. అక్కడ వీడియోస్ అన్ని ఈరోజు మీరు చూడబోతున్నారు. ఇక దానికోసమని ఇక్కడ మార్నింగే మేము రెడీ అయిపోయి కిందకు వచ్చామండి. కిందకు రాగానే ఇలా చిన్నులపాయలు వేలాడదీసి అయితే కనిపించింది. మన వైపు అయితే ఇలా ఏం పండిరు కదా, ఇలా ఏం చేయరు, కొత్తగా అనిపించి వీడియో అయితే తీశాను. ఇక ఔరంగాబాద్ వెళ్తానికి వీళ్ళైతే ఒక వెహికల్ అయితే మాట్లాడారండి. ఇక టిఫిన్లు చేసి అయితే వెహికల్ అయితే కూర్చున్నామండి. ఆ రోజు మార్నింగ్ నేను రేవాంశ్ అలానే మా బావ వాళ్ళైతే దర్శనానికి ఏం వెళ్ళలేదు, కానీ వీళ్ళందరూ అయితే దర్శనానికి వెళ్ళి అయితే వచ్చారండి. మార్నింగ్ త్రీకి అలా బయలుదేరి అయితే వెళ్ళారు. మంచిగా అంటే వీళ్ళు కొంచెం దూరంలో ఉన్నప్పుడే హారతికి ఇక ఆపేశారంట. ఇక దర్శనం చేసుకొని అయితే వచ్చారండి.
Video birthday boy.
ఎందుకంటే ఇది కనిపిస్తున్నాడు కదా వెనకమాల దీపు అండి, మా మాయ వాళ్ళ అబ్బాయి, తనదే ఈరోజు బర్త్డే అండి. ఇక బర్త్డే తన బర్త్డే కానీ మెయిన్ అసలు మేము షిరిడి స్టా స్టార్ట్ అయిందే తన బర్త్డే కానీ. ఇక దర్శనానికి వెళ్ళేసి అక్కడ స్వీట్స్ అయి పనిచేసి వాళ్ళు వచ్చారండి. వాళ్ళు వచ్చినాక మేము ఇక ఔరంగాబాద్ అయితే స్టార్ట్ అయిపోయాం. ఫస్ట్ అయితే మేము గ్రిషనేశ్వర్ జ్యోతిర్లింగానికి అయితే వచ్చామండి. మనకున్న జ్యోతిర్లింగాల్లో లాస్ట్ జ్యోతిర్లింగం అంట. ఇక్కడ ఎందుకో తెలియదండి, అంత డెవలప్మెంట్గా అయితే అనిపించదండి గుడి అయితే. మేము ఒక four years back five years back వచ్చామండి. అప్పుడు ఎట్లుంది ఇప్పుడు అంతే ఉందండి గుడి. ఏం డెవలప్మెంట్ అయితే ఏమనిపించలేదు. ఇంకా క్యూ అయితే అక్కడక్కడ అక్కడక్కడ అయితే తిప్పుతూనే ఉన్నారండి. కరెక్ట్గా మేము సగం దూరం క్యూ నడిచినాకేంటంటే హారతికనైతే మమ్మల్ని క్యూలో అయితే ఆపేశారండి. ఒక గంట సేపు అయితే క్యూలో అంతే నుంచున్నాం. అక్కడ ఒక గంట అయితే మాకు టైం వేస్ట్ అయిపోయింది. ఒక గంట సేపు తర్వాత మళ్ళీ అయితే క్యూ అయితే కదులుతూ ఉందండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇక్కడైతే షాపులు అవి పడేస్తా గొడవలు అవుతుందండి. ఇక్కడ ముస్లిమ్స్ డామినేషన్ ఎక్కువగా ఉండిద్దంట. ఇక దానికోసమే ఈ గుడి అంతగా డెవలప్ అవ్వలేదని అయితే చెప్తా ఉన్నారు. ఇంకా అప్పుడైతే మాకు త్వరగా అయిపోయిందండి దర్శనం. కాకపోతే అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం లేటే పట్టింది. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా అయితే దర్శనానికి అయితే పట్టిందండి. ఫోన్ అయితే లోపలికి ఎలా ఉంది కాదు, మనం కంగారులో ఉంటాం కదా, మళ్ళీ ఏమన్నా అంటారేమోనని ఇక్కడ అందుకే ఫోన్ అయితే. అది కాక నాకు రేవా చేతిలో ఉన్నాడు, కొంచెం లోపలికి వెళ్ళే వరకు తీసాలే కదండి. ఇక దేవుడి దగ్గరికి వెళ్ళినాక ఇక నేనైతే కట్ చేసేసాను. వెళ్ళైతే దర్శనం చేసుకొని అయితే బయటకు అయితే వచ్చేసామండి. ఇదిగో గుడి ఇదేనండి, విఘ్నేశ్వర్ గుడి. ఇక్కడ రేవాంశ్ని ఫోటో తీయాలని కూర్చోబెడితే వాడైతే నాకు అస్సలు కోఆపరేట్ చేయలేదండి. ఇక మాదైతే ముందు దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకొని అయితే ఇక మేము బయటకు వచ్చేసాము.
గుడి నుంచి బయటకు వచ్చేసినాక
వెహికల్స్ పార్క్ చేసిన దగ్గర అయితే ఈ గుర్రం అయితే ఉందండి. చూడటానికి ఎలా ఉందంటే మగధీర మూవీలో రామ్ చరణ్ దగ్గర ఉండేది కదండి బ్లాక్ గుర్రం, కాజల దాని పేరు ఏదో ఉంది కదండి, సేమ్ అట్లానే ఉంది. ఇక ఇక్కడైతే మా బావ అయితే ఫోటో అయితే తీసుకుంటున్నాడు గుర్రం ఎక్కి. అరే బాగుంది కదా, నేను కూడా అయితే వీడియో అయితే తీసానండి. ఇంకా నెక్స్ట్ అయితే మేము ఎల్లోరా కేవ్స్ అయితే వచ్చామండి. గ్రిషనేశ్వర్ గుడి దగ్గర నుంచి అయితే ఎల్లోరా కేవ్స్ అయితే పెద్ద దూరం అయితే ఉండదండి, చాలా కొంచెం దూరమే ఉండిద్ది. ఇంక ఎల్లోరా కేవ్స్కి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఇక్కడైతే మనిషికి టికెట్ అయితే ఎంతో ఉందండి, ఫిఫ్టీ ఎంతో మా వాళ్ళే తీసుకున్నారు, నాకైతే పెద్దగా అయితే గుర్తులేదు. ఇంకా రేవాంశ్ అయితే ఇక్కడ మా నాన్నకైతే అప్పచెప్పేశానండి.
ఇంకా నేను అమ్మ అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. ఈ ట్రిప్ అమ్మ నాతో రావడం అయితే నాకు ఇది ఒక బెస్ట్ అండి. చక్కగా ఎవరో ఒకళ్ళు అయితే చూసుకుంటా ఉన్నారు రేవాష్ని. నేనైతే వీడియోస్ అయితే మంచిగా తీసుకున్నాను. ఇంక ఇక్కడ వాడైతే ఉరుకుతా ఉన్నాడు, నానైతే వాడు వెనకమాల నడుస్తూ ఉన్నాడు. ఇంకా మేము లోపలికి అయితే ఎంటర్ అయిపోయామండి. ఎల్లోరా కేవ్స్ అయితే చూడడానికి చాలా బాగా అనిపించింది, బయట నుంచి అయితే ఇంకా బాగా అనిపించింది అండి. చూసారు కదా అసలు ఎంత మంచిగా ఉందో. ఇది అప్పట్లోనే కొండని చెక్కి ఇన్ని గృహలుగా నిర్మించి ఇన్ని శిల్పాలని ఒక పెద్ద ఆలయమే కట్టారండి, కైలాస ఆలయం అని. అందులో శివుడైతే ఉంటాడు. మనకు మెయిన్ ఎంట్రీకి లెఫ్ట్ సైడ్ అలానే రైట్ సైడ్ కూడా కేవ్స్ అయితే ఉంటాయండి. కాకపోతే మనకు మెయిన్ ఎదురుగా అయితే ఒక పెద్ద కేవ్ అయితే ఉండిద్ది. ఇందులోనే చాలా శిల్పాలు అలానే పెద్ద కైలాస ఆలయం, అందులో అయితే శివుడు అయితే ఉంటాడండి. పెద్ద శివలింగం అయితే ఉండిద్ది. అలానే గుడి కూడా చాలా ఎత్తుగా అయితే ఉండిద్ది. ఇక ఇందులోనే మనకి చాలా శిల్పాలు ఉంటాయండి. అవన్నీ అయితే నేనైతే ఇక్కడ కవర్ చేయడానికి అయితే చూస్తున్నాను.
శిల్పాల్లో చాలా.
వాటికైతే కొన్ని అయితే సగం వరకు విరిగిపోయి అట్లా ఉంటాయండి. ఎందుకంటే ఔరంగజేబ్ పరిపాలనప్పుడైతే హిందూ దేవాలని కూల్చే క్రమంలో అయితే వీటిని కూడా అయితే చాలా వాటికి కూల్చివేత అయితే వేశారంటండి. అందుకే అట్లా ఉంటాయంట. దీన్ని అయితే అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు అయితే కనిపెట్టారంటండి. అంతకుముందు వరకు తెలియదంట ఎవరికి. ఇంక ఇదైతే చాలా ఫేమస్ అంటండి మన ఇండియాలో అయితే ఈ ఎల్లోరా కేవ్స్ అనేది. ఇంక ఇక్కడ మొత్తం అయితే నేనైతే తిరిగి అయితే చూపిస్తున్నానండి. నాకు చే చూపించగలిగినంత వరకు అయితే మ్యాక్సిమం మొత్తం అయితే కవర్ చేశానండి. మీరైతే చూసి అయితే ఎంజాయ్ చేయండి. I know నేను ఈ వీడియో అయితే అంత క్లారిటీగా అయితే మీకు చూపించలేకపోయానండి. ఎందుకంటే నెక్స్ట్ మేము మినీ తాజ్మహల్ అలానే శని శింగణాపూర్ వెళ్ళాలి కాబట్టి ఏదో పై పైన అయితే చూసాము, అదే వీడియో తీసి అయితే మీకు చూపించాను. నెక్స్ట్ అయితే మేము ఇక్కడ మినీ తాజ్మహల్ దగ్గరికి అయితే వచ్చామండి. సేమ్ ఎల్లోరా కేవ్స్లో అయితే ఎలా అయితే టోకెన్ తీసుకుని లోపలికి వెళ్ళామో ఇక్కడ కూడా అంతే టోకెన్ తీసుకుని అయితే లోపలికి వెళ్ళాలి. ఈ మినీ తాజ్మహల్కి ఇంకో పేరైతే ఉందంటండి, అది బీబీకా మక్బర్. ఇది ఔరంగజేబ్ తన భార్యకు ప్రేమగా గుర్తుగా కట్టించిచ్చారంటండి. దీనిని సిక్స్టీన్ ఫిఫ్టీ వన్లో మొదలు పెడితే సిక్స్టీన్ సిక్స్టీ వన్లో అయితే పూర్తయిందంటండి. దీనికి అక్షరాల ఏడు లక్షల రూపాయలు అయితే ఖర్చయిందంట. ఔరంగజేబ్ మొదలుపెట్టి తన కొడుకైన అజం షా అయితే దీన్ని పూర్తి చేశారంట. మినీ తాజ్మహల్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను అయితే మీతో అయితే షేర్ చేసుకున్నాను. మేము ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడైతే ఇది ఇంకా చాలా బాగుందండి చూడటానికి. కాకపోతే ఈసారి రంగులన్నీ పోయి కొంచెం ఎందుకు డల్ అయిపోయినట్టుంది. అప్పుడు చూసినంత అందంగా ఇప్పుడైతే నాకు ఈ మినీ తాజ్మహల్ అయితే అనిపించలేదండి. మేబీ రంగులన్నీ పోవటం వలన, మేము అంతకుముందు నేను చూడటం వలన. చూశారు కదా, ఇక్కడ సమాధి ఉంది. ఈ సమాధి మీద అయితే అందరు మనీ అయితే వేస్తున్నారండి. ఆ మనీని కూడా వాళ్ళు ఏం తీయట్లేదు, అంతే ఉంచేశారు. అలా చాలా కాయిన్స్ అలానే చాలా నోట్స్ అయితే అంతే ఉండిపోయినాయండి. ఇంకా మినీ తాజ్మహల్ నుంచి బయటకు వచ్చినాక ఇక్కడ ఒక పుల్లైస్ ఉంటే అదైతే తీసుకొని తిన్నాను. ఇదైతే ఇక నెక్స్ట్ డే అండి, మేము రిటర్న్ అయితే అయిపోయాము ఊరికైతే. ఇంకా మేము శని శింగణాపూర్ కూడా వెళ్ళామండి. ఇక అక్కడైతే ఏం వీడియో తీయలేదండి, హడావుడిగా వెళ్ళేసి దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చాము. అయినా అక్కడ శనిదేవుడు కదా ఉండేది, వీడియో తీయటం ఎందుకులే అని నేనైతే వీడియోలో అయితే ఏం చూపించలేదండి. ఇంక ఇక్కడ ట్రైన్ అయితే ఎక్కేసామండి. రేవాంశ్ ఇక్కడ దేనికోసమో ఏడుస్తున్నాడు, అమ్మ అయితే వాడిని అయితే ఓదారుస్తుంది.
ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఫిఫ్టీకో ఏమో మేము అక్కడి నుంచి బయలుదేరామండి. మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్ కల్లా మేము విజయవాడలో అయితే దిగామండి. విజయవాడలో మాది బైక్ ఉందండి. ఇక ఆ బైక్ తీసుకొని నేను, రేవాంశ్ అలానే మా హస్బెండ్ అయితే వచ్చాము. అమ్మ వాళ్ళు అయితే ట్రైన్కి వచ్చారండి. మేము ట్రైన్ ఎప్పుడు ఎక్కినప్పుడైతే ఒకళ్ళైతే రిలేటివ్స్ అంటండి, వాళ్ళైతే ట్రైన్ మిస్ అయ్యారంట. సగం మంది ఏమో ట్రైన్లో ఉన్నారు, సగం మంది అయితే ట్రైన్ ఎక్కలేదు. పాపం వాళ్ళైతే చాలా ఫీల్ అయ్యారండి. వాళ్ళని చూస్తుంటే చాలా బాధేసింది. ఇక నేను ఇంటికి వచ్చినాకైతే దేవుడికి ప్రసాదం కింద అయితే పొంగలన్నం అయితే చేశానండి. ఇక పూజ చేసుకొని దేవుడికి పొంగలన్నం అలానే అక్కడి నుంచి తీసుకొచ్చిన ప్రసాదాలు అయితే పెట్టేసి కింద ఆంటీ వాళ్ళకి కూడా పనిచేశాను. ఈ వ్లాగ్ ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. బాయ్.